హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను జీడిపప్పు వేసి ఉప్మా అయితే చేసిన. ఇంకా ఈ విధంగా చేయడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఉప్మా అని చిరాకు పడే వాళ్ళకు ఈ విధంగా చేసి పెట్టినట్లయితే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకోసారి మరీ అడిగి చేయించుకొని కూడా తింటారు. ఓకేనా? నా వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అదేవిధంగా నేను ఏ విధంగా చేస్తున్నానో నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఏమైనా తప్పు చేసినట్లయితే నేను ఇంకోసారి ఇలా చేయకుండా అయితే సర్దిద్దుకుంటాను. ఓకేనా? ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. నేను ఏ విధంగా చేసిన అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఓకేనా? ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే నూనె కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసుకొని మనం ఎంతైతే ఉప్మా రవ్వ వండుకుంటామో అంతే రవ్వ అయితే పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు రవ్వ అయితే పోసుకొని నెయ్యిలో అయితే వేయించుకుంటున్నా. కొంచెం దూరగా అయితే వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకోవడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఈ విధంగా నెయ్యిలో అయితే వేయించుకున్నాం కదా, చూసిండ్రు కదా, నెయ్యిలో అయితే మొత్తానికైతే వేగిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా నేను. మళ్ళీ ఇదే బాండి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేనైతే ఒక స్పూన్ సగం అయితే నేను నూనె అయితే వేసుకుంటున్నా. నెయ్యి కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ నూనె అయితే వాడుతున్నా. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడుతున్నా. ఇక్కడ నేను ఒక స్పూన్ సగం అయితే వేసుకున్నా. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నా. ఇది చిటపటలాడిన తర్వాత 2 పచ్చిమిర్చి ఈ విధంగా అడ్డంగా అయితే కట్ చేసుకొని వేసుకున్నా. చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత జీడిపప్పులు అయితే వేసుకుంటున్నా. మనకు ఎంతైతే సరిపడతాయో అంతైతే వేసుకున్నా. ఇది కొంచెం పండుగ అయిన తర్వాత అయ్యేంత వరకు నూనెలో అయితే వేయించుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకొని నూనెలో అయితే వేయించుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఈ విధంగా పొడుగు అయితే కట్ చేసుకుంటాం కదా, అదైతే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది నూనెలో మగ్గాలి. మగ్గేంత వరకు అయితే ఉంచుకోవాలి.
ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను పసుపు వేయడం చూపించలేదు, అందుకోసమని పసుపు అయితే నేను చూపించలేదు కదా, వేసుకున్న తర్వాతే చూపిస్తున్నా. పసుపు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత నేను ఏ గ్లాస్ తోటి రవ్వ అయితే పోసుకున్నానో అదే గ్లాసు తీసుకొని నేను ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకుంటున్నా. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. మనకు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఎసరైతే బాగా మరిగింది కదా, తర్వాత వేయించుకున్న రవ్వ అయితే పోసుకోవాలి. పోసుకొని స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకోవాలి. ఇది ఒక 3 మినిట్స్ అయితే నీళ్ళలో ఉడకాలి రవ్వ అనేది. ఇంకా ఫైనల్గా అయితే ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చూసిండ్రా, ఒకసారి కలిపి చూస్తే చూడండి ఉప్మా అయితే మొత్తానికైతే ఉడికిపోయింది. చాలా చాలా స్మెల్ అయితే వస్తుంది. జీడిపప్పు వేయడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? ఎలా ఉందో నా కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఇంతేనండి జీడిపప్పు ఉప్మా ఏ విధంగా చేయాలి అనేది ఇంతేనండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. నెయ్యి వేసుకొని ఉప్మా వేయించుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్ ఉంటుంది. అదేవిధంగా జీడిపప్పు ఫైనల్గా అయితే మీదైతే పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.